ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు తన నియోజకవర్గానికి సంబంధించి బూత్ లెవెల్ ఏజెంట్స్కు సంబంధించిన ఒక సమావేశం నిర్వహించి, ఆ సమావేశంలో ప్రస్తుతం భారతదేశంలో ఎన్నికల సంఘం ఏ విధంగా ప్రవర్తిస్తుంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్నికల సంఘాన్ని ఏ విధంగా వినియోగించుకుంటుంది, దాని మూలంగా ప్రతిపక్షాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయి, వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి, వాళ్ళు చేస్తున్నది తప్పు అని మనకు తెలుసు, అయినా మనం కాముగా ఉండాలన్నా మన ప్రయత్నం మనం చేయాలి అనే అంశాల మీద సుదీర్ఘంగా ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల సంఘము ఏ విధంగా ప్రవర్తిస్తుంది, బీహార్లో ఓట్ల సవరణకు సంబంధించి వాళ్ళు తీసుకున్నటువంటి ఎస్ఐఆర్ నిర్ణయం కానీ, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలపై కానీ, దేశంలో రాహుల్ గాంధీ లేవనెత్తుతున్నటువంటి అంశాలపై కోర్టుల నుంచి సానుకూలంగా ఉన్న ఎన్నికల సంఘం వాటి యొక్క అనుమానాలను నివృత్తి చేసే విధంగా వాళ్ళు ఉండట్లేదు. వీటన్నింటినీ క్రోడీకరించుకొని మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇంకా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు మాట్లాడుతూ ముఖ్యంగా 2014 ఎలక్షన్స్ నుంచి ఆయన మొదలుపెట్టి నిన్న 2024 ఎలక్షన్స్ మధ్యలో జరిగినటువంటి అనేక పరిణామాలను వివరించడం జరిగింది. వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి 2017లో ఓట్ల లిస్టులో తీసుకుంటే వాటి యొక్క సంఖ్య ఒక రకంగా ఉండడం, మళ్ళీ <clears throat> elections వచ్చే టయానికి ఓట్లలో డిఫరెన్స్ ఉండడం, అదేవిధంగా ఒక నియోజకవర్గాన్ని ముఖ్యంగా కుప్పం తీసుకుని ఉదాహరించడం, కుప్పంలో దాదాపు 30-40 వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి. మన కృషి ఫలితంగానే, మనం కోర్టుకు వెళ్ళడం మూలంగానే, అక్కడ తొలగించడం వల్లనే చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు బాగా 50,000 60,000 మెజార్టీ వచ్చేది. 2019లో చంద్రబాబు నాయుడు గారికి మెజార్టీ కేవలం 20,000 మాత్రమే వచ్చిందని చెప్పడం, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి దాదాపు ఒక 20 లక్షల ఓట్లు అటు ఇటుగా రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి, వాటిని తొలగించాలని దాని మీద మాట్లాడడం. తర్వాత ఈ 2024 ఎలక్షన్స్ ముఖ్యంగా జరిగినటువంటి పరిణామాలు రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినప్పటికీ మరోసారి ఆయన గుర్తు చేసే ప్రయత్నం చేయడం, ఎలక్షన్స్కి ముందు అంటే ఒక 3 నెలల ముందు ఓటర్ లిస్టులో ఉన్నటువంటి ఓట్ల సంఖ్యకు, ఎలక్షన్స్కు ఒక వారం ముందు ఉన్నటువంటి ఓటర్ల సంఖ్యకు ఆ డిఫరెన్స్ కానీ కొత్తగా చేర్చడం, తొలగించడం, అంటే ఈ విధంగా మనం అప్రమత్తంగా ఉండడం వల్ల చాలా గందరగోళం జరిగింది. ఫలితంగానే మనం ఓడిపోవడం జరిగింది. ధర్మవరంలో నా మీద గెలిచినటువంటి సత్యకుమార్ యాదవ్కు కనీసం ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 10% ప్రజలు కూడా అతని పేరు కూడా తెలియదు, అతని ముఖం కూడా తెలియదు. ఇక్కడ బీజేపీకి 600 ఓట్లు మాత్రమే వచ్చినాయి 2019లో. అట్లాంటి నా మీద 2000 ఓట్ల మెజార్టీతో ఎలా గెలవగలిగినాడు అనేటువంటి అనుమానాన్ని ఆయన అంశంపై మాట్లాడడం. దీని అంతటికి మనం కూడా సమాయత్తం కావాలి. ఎప్పటికప్పుడు ఓటర్ లిస్టులలో ఏం జరుగుతుందో చేర్పులు మార్పులు గమనిస్తూ ఉండాలి. అలాంటి ముఖ్యమైనటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. అంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ మీద పక్కన వాళ్ళు ఏదో పోయి ఒకటి రెండు చేస్తే అది సక్రమంగా ఉండదు, నిరంతరం మీ పర్యవేక్షణ ఉండాలి. ఎన్నికల నియమావళి ప్రకారం కూడా ఒక బూత్లో ఓట్ల సవరణ జరిగేటప్పుడు పార్టీ తరఫున కొందరిని నియమించుకుంటారు, వాళ్ళే బూత్ లెవెల్ ఏజెంట్స్. కాబట్టి మీరందరూ ఆ స్థానంలో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తూనే 2024 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాష్ట్రమంతా ఫలితాలు చూసి చాలామంది షాక్ అయినారు. ఎందుకంటే 151 సీట్లు ఉన్న ఒక పార్టీ 11 సీట్లు పడిపోవడమే కాకుండా కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి లాంటి వ్యక్తి నిరంతరం ప్రజల్లో ఎమ్మెల్యేగా ఉంటూ తిరిగినటువంటి వ్యక్తి ఓడిపోవడం కూడా చాలామంది ఆశ్చర్యానికి గురైపోయింది. ఆ తర్వాత రిజల్ట్స్ వచ్చానే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ విజయనగరంలో ఆయన ఎంపీకి సంబంధించి ఒక ఆయన, వీళ్ళందరూ కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళడం జరిగింది వీవీప్యాట్స్ లెక్క పెట్టమని. కానీ అక్కడ వీవీప్యాట్స్ లెక్క పెట్టడం వాళ్ళు చేసినటువంటి ఎస్ఓపి మెథడ్లో ఒక ఈవీఎం తీసుకుంటే ఆ ఈవీఎంలో వీవీప్యాట్స్ లెక్క పెట్టాలి. అలా కాకుండా వాళ్ళు వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారము ఒక కొత్త ఈవీఎం తెచ్చి అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఓట్లు వేయమని వాటిని లెక్క పెట్టిండ్రు. అలా లెక్క పెట్టడం వల్ల ఏం తేలుతుందని మళ్ళీ ఒక దొంగతనానికి సంబంధించిన ఉదాహరణను దానికి సమన్వయిస్తూ పోలుస్తూ మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా దేశంలో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, ముఖ్యంగా అమిత్ షా ఏం చేయబోతున్నాడు, రాష్ట్రంలో వచ్చినప్పుడు వాళ్ళకు అనుకూలమైనటువంటి అధికారులను పెట్టుకోవడం, ముఖ్యంగా ఆయన లేవనెత్తినటువంటి ఒక అంశం ఎన్నికల సంఘానికి సంబంధించిన ఒక స్ట్రక్చర్ ఇంతకుముందు ఎలా ఉండేది, ఇంతకుముందు ఎన్నికల సంఘం స్ట్రక్చర్ ఎలా ఉండేది, ఎన్నికల సంఘంలో ఉండే ఎన్నికల ప్రధాన కమిషనర్ను కానీ కమిషనర్ను కానీ నియమించేటప్పుడు ప్రధానమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తొలగించేసి తర్వాత ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి ఏర్పాటు చేసుకున్న ఒక కేంద్ర మంత్రి, అంటే ఆటోమేటిక్గా ప్రభుత్వం వైపున ఇద్దరు వ్యక్తులు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు చెప్పిందే జరుగుతుంది. ఈ విధంగా మార్చడం, ప్రస్తుతం ఉన్నటువంటి సిఈసి జ్ఞానేష్ కుమార్ ఏ విధంగా వ్యవహరించేది, రాహుల్ గాంధీ లేవనెత్తినటువంటి అనేక అంశాలకు వాళ్ళు కరెక్ట్ అయినటువంటి సమాధానాలు ఇవ్వకుండా వాళ్ళు చేసిందే కరెక్ట్ అనడం, మళ్ళా ఎలక్షన్ కమిషన్ నుంచి ప్రత్యర్థులపై దాడి చేయండి అని వాళ్ళ సిబ్బందికి ఆదేశించడం, ఇలా అనేక పరిణామాల మీద కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అయితే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు మాట్లాడినటువంటి దాంట్లో కొన్ని పాయింట్స్ కొన్ని వ్యాలిడ్ ఉన్నాయి. ఎందుకంటే మనం చూసినాం 2024 ఎలక్షన్స్కి ముందు సెంట్రల్ లెవెల్లో ఎలక్షన్ కమిషన్లో అప్పుడు దాకా ఇంకా పదవి ఉన్నటువంటి వ్యక్తి అప్పుడప్పుడే రాజీనామా చేయడం, వారం ముందు ఒక ఆయన రావడం, అంతకుముందు ఉన్నటువంటి నిబంధనలు కాకుండా ఎలక్షన్ స్ట్రక్చర్లో కొత్త నిబంధనలు తీసుకురావడం, వీటన్నింటిపైన సాధారణంగా అనేక మందికి అనుమానాలు ఉన్నాయి. ఇంకా ఒకటి ఇక్కడ వెంకట్రామరెడ్డి గారు అన్నటువంటి హైలైట్ పాయింట్ కానీ ఒక కీ పాయింట్ ఏంటంటే, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అనేక పోలింగ్ స్టేషన్లలో ఉన్నాయి. ఆ పోలింగ్ స్టేషన్లలో సంబంధించి ఓటర్ల జాబితా తీసుకుంటే కనీసం ఒక్క పోలింగ్ స్టేషన్లోనన్నా 100కు 100% కరెక్ట్గా ఉన్నాయి వివరాలు అని చెప్పగలగండి, ఛాలెంజ్ చేస్తున్నాను అనేటువంటి మాట అనడం ఇదైతే నిజం. ఎందుకంటే మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇచ్చాం, మన పేరు, మన ఊరి పేరు, మన ఏజ్, మన తండ్రి పేరు, సర్నేమ్. కానీ మన లిస్టులో చూసుకుంటే మన పేర్లన్నా తప్పు ఉంటుంది, మన తండ్రి పేర్లన్నా తప్పు ఉంటుంది, సర్నేమ్ తప్పు ఉంటుంది, ఇంటి నెంబర్ అన్నా తప్పు ఉంటుంది, ఏదో ఒక తప్పు అయితే ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావడం లేదు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రజల యొక్క ఒక ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, ప్రజల యొక్క ఆలోచనకు ప్రతీకగా ఉండేటువంటి ఒక ఎన్నికల విధానం అనేటువంటిదే తప్పుగా ఉంటే ఇంకా ప్రజలకు ప్రజాస్వామ్యానికి విలువ ఏముంటుంది? ఇదైతే ఒక వ్యాలిడ్ పాయింటే. చూద్దాం. ఈరోజు ఏదో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి అంటున్నాడనో అటువైపు రాహుల్ గాంధీ అంటున్నారనే కాదు, అసలు గతంలో ఎన్నడూ లేదు ఈ వివాదం. గతంలో ఎప్పుడన్నా ఏదైనా జరిగితే ఒకటి రెండు చోట్ల ఉండేది, కానీ ఇప్పుడు ఎన్నికలు ఎక్కడన్నా పలానా రాష్ట్రంలో జరుగుతుందంటే ప్రతి రాష్ట్రంలో కూడా అనుమానాలు వచ్చే విధంగా ఎన్నికల సంఘం ప్రవర్తిస్తుంది. అదేవిధంగా కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు వీళ్ళు ఇలానే ప్రవర్తిస్తూ పోతూ ఉంటే ఏదో ఒక రోజు ప్రజలకు పూర్తి స్థాయిలో అనుమానాలు వచ్చినప్పుడు ఈవీఎంలు ఏదో చేస్తున్నారని ఆ రోజే మొత్తం తిరగబడేటువంటి పరిస్థితి వస్తుంది. పక్క దేశాల్లో కొన్ని దేశాల్లో చూస్తున్నాం, తాజాగా నేపాల్లో కూడా చూస్తున్నాం. అక్కడ ఎన్నికల విధానం బాగలేదని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల మీద తిరగబడి ఏ విధంగా తిరగబడుతున్నారో ఆ విధమైన పరిస్థితి ఈ దేశంలో తెచ్చుకోకూడదని సుదీర్ఘంగా ఆయన అనేక అంశాలపై మాట్లాడినా అవన్నీ రొటీన్ అయినా కొన్ని అయితే వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. చూద్దాం ఎలా అర్థం చేసుకుంటారో. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఇంకా 3.5 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నప్పటికీ కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారం, సరే ఆయన ఎలక్షన్ టయానికి ఆయన అనుకున్న విధానం సక్సెస్ అయిద్దా లేదనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఒక ఎన్నికలకైతే సమాయత్తం అవుతున్నాడు. ఇప్పుడు ఒకప్పట్లా కాదు, ఇప్పుడు బీహార్లో సర్ తెచ్చిండ్రు ఎస్ఐఆర్, ఎప్పుడు ఓట్ల సవరణ చేస్తారో మనకు తెలియదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి నిరంతరం పర్యవేక్షణ ఉండాలి, అది బూత్ లెవెల్లో ఉండాలి. దాని మీదనే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఒకవేళ అటువైపు ఎన్నికల కమిషన్ కానీ అధికార ప్రభుత్వం కానీ ఏ విధంగా ముందుకు పోయినా దాన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి అనేటువంటి ఒక సమావేశాన్ని 3.5 సంవత్సరాల ముందే నిర్వహించుకోవడం చాలా మంచిది. ఆ విధంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నియోజకవర్గ సమన్వయకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరికీ ఆ విధంగా సమాయత్తమై ముందుకు పోతే ఎన్నికలను ఎన్నికల సంఘం యొక్క నియమావళికి అనుగుణంగానే ఎదుర్కొనేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనకెందుకు లేని వదిలేసి ఏదో ఎలక్షన్ 10 రోజులు 20 రోజులు అప్పుడు చేయడానికి ఏమి లేక చేతులు ఎత్తేసే బదులు కొంత అలర్ట్గా ఉండడం అయితే మంచిది. చూద్దాం దీన్ని ఎవరు ఎలా అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తీసుకొని కేతిరెడ్డి వెంకట్రామరెడ్డిని ఫాలో అయ్యి ఎన్నికల సంఘం కానీ అధికార పార్టీ కానీ వాళ్ళు ఏ విధంగా కుయుక్తులు పడినా వాటన్నింటిని తిప్పి కొట్టడానికి ఇలాంటి ప్రయోగం సఫలీకృతం అవుతుందో లేదో చూద్దాం.